అడ్డడ్డడ్డడ్డడ్డడ్డే, తెలంగాణ అసెంబ్లీ మీటింగ్ నడుస్తున్నది కదా అంటే మస్తు రసవత్తరంగా నడుస్తున్నది. ఎవరికెవరు తగ్గేదే లేదన్నట్టున్నది. ఓళ్ళు ఒక్క మాట అంటే ఇంకొకరు రెండు మాటలు అంటున్నారు, నాలుగు మాటలు మీదేస్తున్నారు, మళ్ళా రెండు మాటలకి ఇంకో పది మాటలు తగిలిస్తున్నారు. ఇలా రేవంత్ అన్నకు సబితక్కకు పడ్డది చూడు పేంచి మామూలుగా పడలేదు. cm revanth reddy సారుకు సబితా ఇంద్రారెడ్డికి నడమ గట్టి పేంచే పడ్డది. పెద్ద పెద్ద పంచాయతీ అయ్యింది. revanth reddy సారు ఒక్క మాట అనుడుతోనే చాలు సబితా మేడం అధ్యక్ష అనుకుంటా లేచి కౌంటర్ల మీద కౌంటర్లు ఇచ్చి పిచ్చెక్కిచ్చేటట్టు మాట్లాడింది. ఇంకా క్లియర్ గా చెప్పాలంటే కుదింత భావోద్వేగానికే గురైంది. అయితే అసలు సబితక్కకి ఎందుకు అంత కోపం వచ్చిందంటే, ఇట్లా కాంగ్రెస్ నువ్వు ముంచే నువ్వు అక్కడ కేటీఆర్ దగ్గర తేలినావు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, నీకు అసలు మానవత్వమే లేదు, నీకు అసలు పార్టీ విధానాలు తెలుసా అని చెప్పి revanth reddy సబితక్కను గట్టిగానే అన్నాడు. ఇక ఆ మాటలు విన్న సబితక్కకైతే ఒకంత చాలా బాధగా అనిపించింది. అసలు నిన్ను కాంగ్రెస్ లకు తీసుకొచ్చిందే నేను, నువ్వు ముఖ్యమంత్రి అవుతావని చెప్పిందే నేను, నీకు నేను ఎంత సపోర్ట్ చేసినా నీకు నీతి ఉన్నదా, నీకు మానమున్నదా, విలువలు ఉన్నాయా నీకు, అసలు నన్నే అంటావా, నీకు నేను ఎంత సపోర్ట్ చేసినా అని చెప్పి సబితక్క కూడా జనంతా గట్టిగానే ఇచ్చింది రేవంత్ అన్నకు. ఇక ఇట్లా మాటలలో మాట గట్టిగానే తగిలిండ్లు ఒకరికొకరు. అయితే గిదే టైంలో బట్టి సార్ ఏమైనా ఊకున్నాడా? ఆయన కూడా లేచి ఆయనకు దోసినంత ఆయన నాలుగు ముచ్చట్లు ఇచ్చిండు. ఇక ఇట్లా మాట్లాడుతుంటే సబితక్క అసెంబ్లీలో గట్టిగానే ఫైర్ అయ్యింది, బాధపడ్డది. మీడియా ముంగడికి వచ్చి గట్టిగా ఉర్రబట్టింది, నన్ను ఎందుకు ఇట్లా టార్గెట్ చేస్తున్నావు revanth reddy, నీకేం అన్యాయం చేసినా, నీకు ఏం పాపం చేసినా, నా మీదెందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహారం చేస్తున్నావు, నీకెన్నడన్నా ద్రోహం చేసినా, నువ్వు అధికారంలోకి రావాలని కోరుకున్నది నేను, నువ్వు మంచిగా ఉండాలని కోరుకున్నది నేను, కానీ నా మీదనే నువ్వు ఈరోజు కక్ష కడుతున్నావు అంటే ఏందన్నట్టు నీ ఉద్దేశం అని చెప్పి జనంతా గట్టిగానే ఫైర్ అయింది సబితక్క కూడా. ఇక ఇట్లా ఎవరికెవరు తగ్గేదే లేదనుకుంటా మాట్లాడుకొచ్చిండ్రు. కేటీఆర్ సార్ అయితే రేవంత్కు ఉద్యోగాల మీద సవాల్ వేసిండు. అసలు ముందు ఏం మాట్లాడుతున్నావు revanth reddy, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైనాయి, ఒకటన్నా నెరవేర్చినవా, నువ్వు ఏం మాట్లాడుతున్నావా, నువ్వు బుద్ధున్నదానా నీకు, అరే నువ్వేం మాట్లాడుతున్నావా, ఫస్ట్ ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల గురించి మాట్లాడు, పబ్లిక్ మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి దగ్గరకు వస్తుంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి కేటీఆర్ సార్ కూడా జరంతా గట్టిగానే ఫైర్ అయ్యిండు రేవంత్ సార్ మీద. ఇక ఇట్లా అందరు లీడర్లు ఒకరి మీద ఒకరు జరంతా గట్టిగానే ఒక ఊపు ఊపుకున్నారు అనుకోండి అసెంబ్లీలా. కానీ మనకి ఎప్పుడు తెలిసిన రొటీన్ ముచ్చట్నే, ఈ లీడర్లు ఎప్పుడు వాళ్ళని వాళ్ళు ఒకరి మీద ఒకరు తిట్టుకున్నాడు తప్ప పబ్లిక్ ఫాయిదా అయ్యే పని ఏ ముచ్చట మాట్లాడరు. వాళ్ళు చేయలేదని వీళ్ళు, వీళ్ళు చేయలేదని వాళ్ళు, ఇది ఎప్పటికీ జరిగేదంతే. అయ్యా ప్రజా నాయకులారా, పబ్లిక్ వనుకొచ్చే పనులు ఏమన్నా చెయ్యుండ్రయ్యా, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే మీ కాళ్ళు మొక్కితే అంటున్నారు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు.